రాష్ట్రమంతా షాక్, హైకోర్టు మరో సంచలన తీర్పు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరడంతో పాటు నేను తర్వాత చేయబోయే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మరో బ్రేకింగ్ అప్డేట్ వచ్చింది. హిందువులందరికీ బిగ్ రిలీఫ్. జ్ఞానవాపి మసీదు కేసులో అలహాబాద్ హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. జ్ఞానవాపి మసీదు కేసులో హిందువులకు భారీ ఊరట దక్కింది. జ్ఞానవాపి మసీదు సెల్లార్లో పూజలు చేసుకునేందుకు అలహాబాద్ హైకోర్టు హిందువులకు అనుమతి ఇచ్చింది. ఈ మధ్య కాలంలో అయితే ఒక ఒకవైపు ఈ మసీదులో పూజలు కూడా మొదలయ్యాయి. మసీదులో అయితే మసీదులో పూజలు చేయకుండా స్టే ఇవ్వాలని మసీదు కమిటీ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు తోసిపుచ్చింది. జ్ఞానవాపి మసీదులో సెల్లార్లోని పూజలకు అనుమతిచ్చిన వారణాసి జిల్లా కోర్టు తీర్పును హైకోర్టు సమర్థించింది. కాగా వివాదాస్పదమైన జ్ఞానవాపి మసీదు ఆలయాన్ని కూలగొట్టి నిర్మించారని హిందువులు వారణాసి జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించిన జిల్లా కోర్టు మసీదులో సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వాలని ఏఎస్ఐనైతే ఆదేశించింది. ఏ సర్వే చేసిన ఏఎస్ఐ అయితే కనుక రిపోర్టు కోర్టు కోర్టుకు నివేదిక సమర్పించింది. ఆలయంపైనే జ్ఞానవాపి మసీదు అయితే నిర్మించారని ఏఎస్ఐ కోర్టుకైతే నివేదిక సమర్పించింది. దీంతో మసీదు సెల్లారులో పూజలు చేసుకునేందుకు వారణాసి జిల్లా కోర్టు హిందువులకు పర్మిషన్ ఇచ్చింది. మసీదులో పూజలకు అనుమతినిస్తూ వారణాసి జిల్లా కోర్టు ఇచ్చిన తీర్పును మసీదు కమిటీ అలహాబాద్ హైకోర్టులో సవాల్ చేసింది. అయితే మసీదులో పూజలు నిలిపేసేలా స్టే ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై ఇరు వర్గాల వాదనలు విన్న అలహాబాద్ హైకోర్టు ఇవాళ కీలక తీర్పు వెలువరించింది. మసీదు కమిటీ వేసిన పిటిషన్ను కొట్టివేసి హిందువులు పూజలు చేసేందుకు అనుమతిచ్చింది. దీంతో మసీదు కమిటీ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని తెలిపింది. అంటే మరొకసారి ఇక పైకోర్టు అయిన సుప్రీంకోర్టుకు అయితే వెళ్తామని మసీదు కమిటీ తెలిపింది.